Hi hello నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, నాలుగోసారి అయితే టమాటా తెంపుతున్నాం. టైం అయితే ఏడున్నర అవుతుంది చూడండి. పొద్దు పొద్దుగాల అయితే వచ్చినాం. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నాలుగో కటింగ్ అయితే తెంపుతున్నాం అన్న. చూడండి, ఈసారి కూడా రేటు ఎట్లుందో చూడాలి. పోయినసారి అయితే రెండు వందల యాభై రూపాయలు అయితే పడింది మనకు. ఈసారి రేటు చాలా తక్కువ ఉంటుంది అంటారు, ఎందుకంటే హోలీ పండుగ కాబట్టి ముందే ఆ రేట్ అయితే చాలా తక్కువ ఉంటుంది. అందుకనే సరుకు అయితే ముందుగా తీసుకురామని చెప్పి అన్నారనమాట. అందుకే ఈరోజు అయితే తొందరగా సరుకు, అంటే హోలీ పండుగ ముందు రోజు అయితే సరుకు అయితే తీసుకుపోయినాం. సరుకు అంటే ఆల్మోస్ట్ టమాటా అంటే అది వాళ్ళ జనరల్గా వాడుక భాషలో సరుకు అని చెప్పి అంటారు కదా, సో అందుకే మనం అట్లా మాట్లాడినాం. సో మనకైతే టమాటా అయితే చూడండి, ఈసారి కూడా క్రాప్ మంచిగా వచ్చింది. మీరు చూడొచ్చు వీడియోలో. ఈసారి కూడా బాగుంది టమాటా చూడండి. సేమ్ మొన్నటిసారి లాగానే మన టమాటా రాశి అయితే మనకు అంతే వచ్చింది. సో బాక్స్లో అయితే ఎన్నైతే చూడాలి కానీ టమాటా అయితే అంతే ఉంది. సో మనం ఏం చేస్తున్నాం అంటే ఎండలకు ఖరాబ్ అవుతుందని చెప్పేసి పట్ట అయితే కప్పుతున్నాం చూడండి మంచిగా. అట్లా పట్ట కప్పి నీట్గా మళ్ళీ తెల్లారైతే లోడ్ చేసేటప్పుడు అయితే తీసుకుపోతున్నాను అనమాట. చూడొచ్చు మీరు, లోడ్ చేసేది కూడా చూపిస్తా చూడండి. పొద్దుగా పొద్దుగాల అయితే మనం ఏడున్నర అయిందనమాట. ఏడున్నరకి అయితే లోడ్ చేస్తున్నాం. లోడ్ చేసి అదే రోజు మార్కెట్కి అయితే తీసుకుపోతున్నాం అనమాట. సో మన ఆటో వచ్చేసి మన యాదగిరి మనకు దానా కొట్టే అతను అనమాట. అతని ఆటోనే లాస్ట్ టైం కూడా అతను తీసుకుపోయినాం, ఇప్పుడు కూడా అతన్ని తీసుకుపోయినాం. సో చూడొచ్చు మీరు, సేమ్ అంతే అయింది లోడ్ కూడా. మార్కెట్కి అయితే పోయినాం చూడండి. మార్కెట్కి అయితే వచ్చేసాం. నల్గొండ మార్కెట్ ఇది, నల్గొండ కూరగాయల మార్కెట్. ఆల్మోస్ట్ మేము పోయేసరికి ఎయిట్ ఫార్టీ అయిందండి, ఎనిమిది నలభై అయింది. మన టమాటా అయితే రేట్ అయితే మస్తు చీప్ అంటే అంత చీప్ చెప్తుర్రు. ఆ టమాటా అంటే అసలు అక్కడ టమాటా అన్నట్టుగా మాట్లాడుతుర్రు. పక్కన పక్కన అయితే వంద ఎనభై అంటారు అనమాట. మన టమాటా కొంచెం రేట్ ఎక్కువ ఉందని చెప్పేసి నూట యాభైకి అయితే మాట్లాడినాం. లాస్ట్ వరకు అదే రేటు లాస్ట్ అన్నారు, అంతకైతే ఎక్కువ అని చెప్పారు అనమాట. ఎక్కడ చూసినా టమాటా అయితే టమాటా టమాటా అంటారు అనమాట. సో మొత్తానికి అయితే మన ట్రైల్ అయితే చూపిస్తా చూడండి. ఇవి మన ట్రైలు, ఇరవై ఐదు ట్రైలు అయినాయి అనమాట. పోయినసారి కూడా సేమ్ అంతే అయినాయి, ఇరవై ఐదు అయినాయి. సో ఈసారి కూడా మనకు ఇరవై ఐదు అయినాయి. సో మార్కెట్ అయితే కిరకిరా అంటుంది. అప్పటికే ఆల్రెడీ కొంచెం మా సరుకు అనేది వెళ్ళిపోయిందంట. ఇది చూడండి, ఈ బిల్లు చూడండి. మనకు మనం ఎప్పుడైనా సోమయ్య దగ్గరే పోస్తాం అనమాట. సో మనకు వచ్చి లాస్ట్ ఇరవై ఐదు ట్రైలు అయినాయి, అవి కూడా రెండు వందల యాభై రూపాయలు పడింది. రేటు కూడా ఉంది, చూసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.